ఆ తర్వాత వీళ్ళు చెప్పిన ప్రణాళిక లిఫ్ట్ ఇరిగేషన్లు, పేరువాళ్ళ చెరువుని పెద్దగా చేయాలన్నారు. మీకు తెలిసింటే వెలుగొండ నుంచి కూడా వచ్చి ఆ ఒకటి ఎంసీ రా రా చెరువు ద్వారా పూర్మాల చెరువు కలపాలని. మనం ఇవన్నీ ఎందుకు కలుపుతున్నాం? బీజేపీ కానీ ప్రభుత్వం అప్పుడు అన్ని చెప్పడం ఏంది, అన్ని నదులను అనుసరిస్తామంటే వీళ్ళ వైసీపీ నాయకులకి అసలు ఒక ప్రణాళిక ఉందా, అసలు అవగాహన ఉందా ఇరిగేషన్ మీద? నేను అడిగేది ఎన్ని టీఎంసీలు ఉన్నాయి, ఇన్ని ఎంఐ ట్యాంకులు ఉన్నాయని తెలుసా? అప్పుడున్న టైంలోంచి శ్రీకృష్ణధార టైం నుంచి వేసిన ట్యాంకులు ఇవన్నీ. కొన్ని ట్యాంకులు కొత్తగా ఏర్పాటు చేసినాం. ఈరోజు చింతలపల్లి ట్యాంక్ తీసుకుంటే ఆ రోజు మేము ఇచ్చిన జీవో బీకోడ్ కానీ వాటికి కానీ ఇచ్చి ఆ రోజు చేస్తే దాన్ని రీటెండర్కి పిలుస్తారు. బీకోడ్ టెండర్ చేసి చింతలపల్లి ట్యాంక్ ఇప్పుడు కంప్లీట్ చేస్తారు, దాన్ని ఎక్సైజ్ చేసుకొని. ఆ రోజు కోటి ముప్పై లక్షలకి టెండర్ వరల్డ్ బ్యాంక్ ఫండ్లు పెడితే, జైకా ఫండ్స్ పెడితే ఈరోజు కోటి అరవై లక్షలు చేసి రీటెండర్ చేసి కట్టకట్టి చింతలపల్లి ట్యాంక్ తెచ్చినాం కలిసిపడమని. ఈరోజు అన్ని చెరువులు నీట్గా చేయాలి, మరమ్మతులు చేయాలని తెలియదు. మీరు కాలువలు చూస్తే అన్ని చెట్లు వచ్చేస్తున్నాయి. ఆ రోజు నీరు చెట్టు కానీ వీటి కానీ పెట్టి తెలుగుగంగ ప్రాజెక్టు మేజర్ ఇరిగేషన్లో ఉంది, మైనర్ ఇరిగేషన్ మేజర్ ఇరిగేషన్ వాళ్ళకి లేదు. దాన్ని క్లీన్ చేస్తే కానీ నీళ్లు నీట్గా రావు, అందరికీ రైతన్నలుగా వస్తాయనేది వీళ్ళకి అవగాహన లేదు. ఆ తర్వాత మనము డైరెక్ట్గా తీసుకోవాల్సింది పూర్మాల చెరువు నుంచి లిఫ్ట్ ఇరిగేషన్లో తోకలపల్లె, తిమ్మారెడ్డిపల్లె, కప్పలపల్లె, బాలిరెడ్డిపల్లె ట్యాంక్స్ కడిగినారు. తర్వాత మనం రైతు ప్రతి రైతుకి మనం ఒక హామీ ఇస్తున్నాం. ఇక్కడ మనం నీళ్లు నింపాల, మీకు సాగు తాగు క్లియర్గా హామీగా మేము కంప్లీట్ చేస్తామనేది మా హామీ. తర్వాత పూర్వం ఉంది, నేను చెప్పా ఎంతసేపు దీన్ని ఇంకెప్పుడు కంప్లీట్ చేస్తారో, ఎన్నికలు వచ్చింది, బ్రేక్ అయింది, అబ్బా కోడ్ వచ్చింది అంటారు చూడు, సింపుల్గా గుర్తుపెట్టుకోండి మీరు, వచ్చేసిందంటే. ప్రతి నేను విన్నది డ్రైనేజ్ అనేది కట్టనే కట్టలే, మేము రోడ్లు వేసినాం. ఇది నరేగా, నరేగాలో ఫండ్స్ ఏమొచ్చినాయి, ప్రతి గ్రామ పంచాయతీ కోటి రూపాయలు వస్తే మేము సచివాలయం కట్టినాం. మేము స్కూల్లో ఆ రోజు ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం స్కూళ్ళు అన్నిటికీ కాంపౌండ్ వాళ్ళు కడితే వీళ్ళు బిల్డింగ్లు మన మధ్యలో చేసినారు. ఆ రోజు బిల్డింగ్లో మనం కి కిచెన్ కానీ వంటగది కానీ ఇవి లేకపోతే మనం చేసినాం. వీళ్ళు దాన్ని బిల్డింగ్ అప్స్టేర్ చేయడమా లేకపోతే కొన్ని స్కూళ్ళు క్లోజ్ చేసి కన్సాలిడేట్ చేసి చేసినారు. కానీ ఇదే నరేగా ఎంతన్నా ఇస్తుంది. ఎందుకు కన్వర్జెన్స్ స్కీమ్, చిన్న చిన్న గ్రామ పంచాయతీలో పది పర్సెంట్ లోకల్ బాడీ పెట్టుకుంటే తొంభై పర్సెంట్ నరేగా ఇస్తుంది. వీళ్ళు ఆ ప్రణాళిక కూడా పెట్టలేదు ఎస్సీ ఎస్టీ సప్లాన్తో పాటు. తర్వాత చెప్పా, ఈ నిరుద్యోగం పోవాలంటే కలసపాడు కాశీనాయన మరియు పూర్వం వాళ్ళకి మనం ఈ ప్రాంతానికి ఎన్నో వేల ఎకరాలు ఉన్నాయి. ఈ వేల ఎకరాలకి పరిశ్రమ తేవాల తేవాల్సిన బాధ్యత మనకుంది. ఈరోజు మనం ఇక్కడ ఒక సీడ్ ప్రాసెసింగ్ ప్లాంట్ పెడితే రైతన్నలు ఇక్కడ అంతా ఏం చేస్తుండ్రు, క్రాసింగ్ సీడ్స్ చేస్తుండ్రు, సొద్ద కానీ ఇంకోటి కానీ ఎక్కడికో తీయాల, మొక్కజొన్న కానీ జొన్న కానీ ఇవన్నీ. దాని బదులు ప్రాసెసింగ్ ప్లాంట్ పెడితే ఉద్యోగాలు వస్తాయి, గ్రేడింగ్ చేయొచ్చు, ఇక్కడ ఇవ్వచ్చు. ఆ తర్వాత హార్టికల్చర్ హబ్ లాగా పెడితే అక్కడ ఉన్న వాళ్ళు దాన్ని ట్రీట్మెంట్ చేయొచ్చు, పండియచ్చు, స్టాక్ యార్డ్ లాగా పెట్టుకోవచ్చు కాశీనాయన మండలం. ఈరోజు ఇంక ఇది కాకుండా ఒక పెద్ద పరిశ్రమ తేవాలి ఇక్కడికి. ఇంతమందికి ఇంత పెద్ద మండలానికి ఇన్ని ఎకరాలు ఉన్నాయి, లేకపోతే ఇవన్నీ కబ్జాలకే వస్తున్నాయి. ఈ రోజు వరకు ఇంతమంది ఉన్నాయి కంపెనీలు, కంపెనీలు భయపడిపోతున్నాయి, వీళ్ళు వచ్చి ఏం పర్సంటేజ్ తీసుకుంటారు, ఏం లాక్కుంటారు, మా భూములు కూడా పెట్టినట్టు ఎత్తేస్తారనే పరిస్థితిలో ఎవరు వచ్చే పరిస్థితి లేదు. అందుకు నేను ఒకటే చెప్పాను ఇందాక, అంగన్వాడీలు ఈరోజు వేతనాలు పెంచే పరిస్థితి లేదు, జీతాలు టైంకి రావట్లేదు, విఆర్ఎల్ అయితే తగ్గించేసినారు ఉద్యోగాలు, మండలానికి ఇంతమంది ఉన్నారు, ఇంకా వాళ్ళని ప్రమోషన్ అంతే, లేకపోతే బై బాయ్. విఆర్ఎల్కి జీతం లేదు, స్ట్రైక్కి అందరు ఆఫీసర్లు అందరూ పోయే పరిస్థితి ఉంది. ఈరోజు వాళ్ళకి రెండు నెలలకు మూడు నెలలకి ఇస్తే వాళ్ళకి ఇదంతా టీచర్లకి లేట్ ఇస్తే ఎడ్యుకేషన్ మీద ఎఫెక్ట్ అవుతుంది, అంగన్వాడీ వాళ్ళకి ఇస్తే అక్కడ ఉన్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. వాళ్ళకి అడిగేది ఏంది మన జీతాలు? వాళ్ళ పరిస్థితి చూస్తే తాళాలు పగలగొట్టి మరీ హ్యాండ్ ఓవర్ చేసుకోవడం అంటే మనం ఏడున్నాం? వాళ్ళని కూర్చోబెట్టి చర్చలు జరిపి సఫలం చేసుకోవాలి. పక్క రాష్ట్రాలు ఉన్నాయి, ఎక్కడైనా ఇట్లా జరుగుతుందా? మళ్ళీ మన రాష్ట్రంలో జరుగుతుంది. తర్వాత నేను ఇందాకే చెప్పా భూ కబ్జాలు, రాష్ట్రకి మౌలిక సదుపాయాల్లో ఊర్లలో డ్రైనేజీల రోడ్లతో పాటు చాలామంది ఏమడుగుతారంటే ఇక్కడ పశువులు ఉన్నాయి, కొండ ప్రాంతానికి వెళ్ళాలా, కాలం ఉంది, బ్రిడ్జిలు అడుగుతున్నారు, చిన్న చిన్న ఆయకట్టు రోడ్లు బ్రిడ్జిలు అడుగుతున్నారు. వీటన్నిటికంటే అన్నిటికంటే ముఖ్యమైనది నా దృష్టికి వచ్చింది ఏంటంటే ప్రతి దగ్గర శ్మశాన వాటికలు కూడా కబ్జా. ఊర్లో శ్మశాన వాటిక ఉంటే దానికి కాంపౌండ్ వాళ్ళు ఇచ్చి, లేదంటే స్థలం లేకపోతే కలెక్టర్కి రాస్తే కొత్త స్థలం కొనేదానికి కానీ, లేకపోతే స్థలంని అలొకేట్ చేసేట్లే. ఒక్కొక్కరు కమ్యూనిటీగా అడుగుతున్నారు, సార్ మనకు లేవు శ్మశానాలు, ఈ ఇంత ఘోరమైన పరిస్థితి ఉంది. దేవాలయాలకి రోడ్లు వేయట్లే, ఊరు దేవాలయం చుట్టూ ఊరేగించాలన్నారు ఇక్కడ చలగిరిలో అడిగితే, దేవాలయం చుట్టూ రథం తిరగాలన్నా జనాలు తిరగాలన్నా దేవాలయం అభివృద్ధి చేస్తే వాళ్ళందరూ రావచ్చు. సో ఇట్లా పరిస్థితి ఉన్నప్పుడు పల్లెలకి అందరూ రావాలనుకుంటారు పండగలకి, మనందరం రాకుండా వలసలు పోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే పూర్తిగా మనం భవిష్యత్తు కోసం చేయాలనేది మనం. అందుకు నేను ఒకటే ప్రణాళిక చెప్తున్నా, తెలుగుదేశం పార్టీకి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కోరడం జరిగింది, మీరు చూడండి ఒక్క ఛాన్స్ అయినా అక్కడ ఇచ్చినారు, మా అందరిని ఆశీర్వదించి ఇక్కడ ఉన్న వాళ్ళం మేము మేము మీకోసం పనిచేస్తాం. గతంలో మేము ఎలా పనిచేసి మీకు అన్నీ తెచ్చిపెట్టినాం, అభివృద్ధి కానీ ఇవన్నీ మా దేహంతో మీకు చేసి పెట్టాం. ఈరోజు మేము చేయాల్సింది ఉంది మెట్ట ప్రాంతం రైతన్నలకి, ఇక్కడున్న నిరుద్యోగ సోదరులకి అందరికీ మనం సాయపడాలి. లేకపోతే మన తాలూకా బ్యాక్వర్డ్ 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 అని లాస్ట్కి దోసేస్తున్నారు. ఇంకా లాస్ట్కి మనకి ఏం మిగలదు, మనందరం భూములు కూడా కోల్పోయి అన్నీ పోయి ఈ కబ్జాలు అయిపోయి అన్నీ వీళ్ళ వీళ్ళ వాళ్ళ స్వ వాళ్ళ సొంతానికి చేసుకునే పరిస్థితికి ఈ వైసీపీ నాయకులకు వచ్చినారు. నేను అందుకే చెప్పా, తాలూకా చివరిలో అన్ని మీటింగ్ పాదయాత్ర అయిపోయినప్పుడు పూర్తి విషయాలు తెలియజేస్తాను మీకు. ఈ ప్రణాళిక కూడా మేము ఎంతవరకు అందరి దగ్గర విషయాలు తెలుసుకునేటివన్నీ మీకు చెప్తాను. మా ప్రభుత్వం వస్తే తెలుగుదేశం పెట్టిన మేనిఫెస్టో ఆరు గ్యారంటీలు ముందుకు తీసుకెళ్తున్నాం మేము. సో మా గ్యారంటీల కోసం ఇక్కడ ఉన్న యువగళం కానీ, లేదంటే మహ మహాశక్తి కింద ఇది కానీ, ఇక్కడ ప్రభుత్వం ఒకటే దృక్పథంతో కొంతమందికే పథకాలు ఇస్తుంది, అందరికీ పథకాలు అందజేయాలనేది మా కోరిక. ఈరోజు పారదర్శకంగా అందరికీ అందజేసేదే మా బాధ్యత. ఇవన్నిటితో పాటు మీరందరూ చెప్పిన వాటిలో అందరికీ అన్ని అందజేయాలనేది మా కోరిక. ధన్యవాదాలు.